మీరు అటండి.
Praise the Lord. దేవుని మహాకృపతో ఒక భక్తుని జీవితంలో ఒక ప్రాముఖ్యమైన అతని పుట్టుకకు సంబంధించిన స్థలానికి వచ్చాము. దేవుని మహాకృపను బట్టి ఎందుకు ఈ ప్రాంతానికి ఎంత విలువ అంటే, దేవదాసు అయ్య గారు ఈ ప్రాంతంలో పుట్టారు. దానికంటే గొప్ప విషయం, ఆయన చిన్నతనంలో ఉన్నప్పుడు యేసు ప్రభువు వారు మానవుడిగా మనం చూస్తున్న ఈ ప్రాంతంలో నిలబడి ఆయన పిలిచి
ఇందులో సౌండ్ ఏది?
వారి అన్నగారితో మాట్లాడి దేవదాసు అయ్య గారి గురించి కనుక్కొని ఆయన వెళ్ళిన స్థలం, మనం ఇప్పుడు ఎక్కడైతే నుంచున్నామో ఆ స్థలంలో ప్రభు వారు మానవ రూపంలో, అంటే దేవదాసు అయ్య గారి స్నేహితునిగా వచ్చి పలకరించి వెళ్ళిన స్థలం ఇప్పుడు మనం నిలబడ్డ స్థలం. అందుకు దీనికి అంత ప్రాముఖ్యత. వాస్తవానికి ద్వారం ఇటు, ద్వారం ఇటు, ఆపోజిట్లో బలిపీఠం ఉండాలి. కానీ ప్రభు నిలబడిన ప్రభు నిలబడి మాట్లాడిన స్థలం కాబట్టి దీన్ని బలిపీఠం చేసి ఆ ఎదురు ఆపోజిట్ దాన్ని జనాలు కూర్చున్నలా పెట్టారు. నిజంగా ప్రభువుకి వారు ఇచ్చిన విలువ గొప్ప విషయం అది.
ఆయన ఫోటో దిగుతున్నారు. పుష్ప.